మీరు బడతలతో బాధపడుతూ ఉంటే, hair transplantation కనుక మీకు మైండ్లో కన్సిడర్ చేస్తుంటే దాంట్లో ఉండే ఒక రెండు అడ్వాన్స్ టెక్నిక్స్ గురించి మీకు డిస్కస్ చేస్తాను. ప్లస్ ఆ రెండింటి డిఫరెన్స్ ఏంటి, దేనివల్ల దేనికి అడ్వాంటేజ్ ఉంటుందా. సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఇప్పుడు అడ్వాన్స్డ్గా ఎంటైర్ గ్లోబ్, మీరు టర్కీ అయినా, యూరోప్ అయినా, థాయిలాండ్ అయినా చేసే main two techniques advance F U E technique, second D H T technique, direct hair transplant technique. ఏంటి డిఫరెన్స్? ఈ రెండిట్లో కూడా మెయిన్ హార్వెస్టింగ్ అంటే మనం ఎక్కడి నుంచి అయితే హెయిర్ తీసుకుంటామో హెయిర్ తీసుకునే టెక్నిక్ మాత్రం సేమే ఉంటుంది. కాకపోతే మైక్రో అడ్వాన్స్ ఎఫ్యూఈలో మనం మొత్తం హెయిర్ తీసిన తర్వాత దాన్ని ఒక ప్రిజర్వేటివ్ సొల్యూషన్ నుంచి మళ్ళీ ఎక్కడైతే మనం మనకు సైట్స్ అంటే ఎక్కడ మనకు ట్రాన్స్ప్లాంట్ అవసరమో ఆ రెసిపియంట్ ఏరియాలో ఫిల్ చేస్తాం. మల్టిపుల్ మనకు పంక్చర్స్ చేసి అక్కడ డెన్సిటీ తగ్గట్టుగా మనం ఫిల్ చేసుకుంటాం. అది F U E technique. So follicular unit extraction technique అంటాం. డిహెచ్ టెక్నిక్ డిఫరెన్స్ ఏంటంటే మనము హెయిర్ తీసిన తర్వాత అది మనం వెంటనే ఆల్రెడీ మన ఇక్కడ ప్రిపేర్ చేసిన స్లైడ్స్లో స్లిట్స్లో వెంటనే ప్లేస్ చేసేస్తాం. సో డిహెచ్టి క్లెయిమ్ చేయడానికి అంటే వాళ్ళు ఏం చెప్తారంటే డిహెచ్టి టెక్నిక్లో గ్రాఫ్ట్ సర్వైవల్ పెరగడంతో పాటు త్వరగా రిజల్ట్ అంటే డౌన్ టైం లేకుండా హెయిర్ ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది అనేది ఒక థియరీ. బట్ అవుట్కమ్ వైజ్లో బోత్ are equal. Advance ఎఫ్యూఈలో plus డిహెచ్టీలో outcome వైజ్గా ఈక్వల్ ఉంటుంది. కొంతమందిలో అంటే స్మోకర్స్ are scalp issues ఉన్న వాళ్ళలో D H T might have a slight advantage. ఎందుకంటే మనం హెయిర్ని తీయంగానే మనకు డ్రై అవ్వకుండా ఇన్స్టెంట్గా పెట్టేస్తాం కాబట్టి. కాకపోతే డిహెచ్టి మీరు చేస్తే అది ఖచ్చితంగా కొంచెం టెక్నికల్గా స్లో ప్రొసీజర్. మనం ఒక టూ థౌజండ్ గ్రాఫ్ట్స్ చేయాలంటే మనకు ఎఫ్యూ టెక్నిక్లో మనకు ఒక ఫైవ్ అవర్స్ పట్టిందంటే డిహెచ్టి టెక్నిక్లో అది సెవెన్ అవర్స్ వరకు పట్టే ఛాన్స్ ఉంటుంది. బట్ ఈ రెండు టెక్నిక్స్ కూడా ఎఫిషియంట్ అండ్ అడ్వాన్స్ టెక్నిక్స్. ఇది మీరు ఈ టెక్నిక్స్ చూస్ చేసుకుంటే మీరు ఎవరు చేస్తారు, దాని తర్వాత పోస్ట్ కేర్ సరిగ్గా ఉంటుందా, టెక్నికల్గా మనం ప్రొసీజర్ చేసిన తర్వాత చాలామంది మిస్ చేసేది post surgery care. So post surgery care మీరు డాక్టర్స్ అడ్వైజ్ చేసిన క్రీమ్స్ కానీ లోషన్స్ కానీ అవి కరెక్ట్గా వాడినప్పుడే మనకు రిజల్ట్ అవుట్కమ్ చాలా బాగుంటుంది. సో టెక్నిక్ ఏదైనా ప్రీ కేర్ పోస్ట్ కేర్ ఎక్కడైతే బాగుంటుందో మీరు ఖచ్చితంగా మీరు చూసుకునే సెంటర్లో అన్నీ ఉండేటట్టు చూసుకోండి. రెండు టెక్నిక్స్ కూడా ఈక్వల్లీ గుడ్ టెక్నిక్సే. మీకు మీ పర్సెంట్ మీకు ఉన్న బాల్డ్నెస్కి మీకు ఏది సూట్ అవుతుందని మాత్రం మీరు ఒక్కసారి మీ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ కానీ రీడిఫైన్ కస్టమర్ కేర్ కనెక్ట్ చేస్తే మీకు డీటెయిల్గా అది మీకు సూటబులా కాదా, లేకపోతే మీకు ఎన్ని గ్రాఫ్స్ పడతాయి, కాస్ట్ ఎంత ఎక్స్పెన్సివ్ ఉంది మీకు డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రీడిఫైన్ లో మీ ఆల్రెడీ మోర్ దెన్ Eight thousand cases so far we successful conduct చేసాం లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో. And we are team of three surgeons with almost fifteen members మాకు technicians team. So one of the largest biggest team in in twin states. So మీకు ఏ సందేహాలున్నా you can always reach us at our customer care.